హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో వ్యాపారస్తులు వివిధ రకాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి వ్యాపారస్తుడు ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటాడు. ఆ ప్రారంభించే సమయంలో ఆయన ఎలాంటి వ్యాపారాన్ని ప్రారంభించాలి అనేది ఆయన ఆలోచిస్తాడు. అందులో వివిధ రకాలుగా ఆలోచనలు ఉంటాయి ఒక వ్యాపారవేత్తకు. వీటిని వ్యాపారస్తుల రకాలుగా అంటారు. స్టార్టప్ వ్యవస్థాపకులు, వ్యాపారాన్ని కొనుగోలు చేసి నిర్వహించే వ్యక్తి, అనుకరణ వ్యాపారులు, innovative entrepreneurs, digital entrepreneurs, women entrepreneurs, green entrepreneurs, ఈ విధంగా వ్యాపారస్తులు ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క వ్యాపారస్తుల గురించి తెలుసుకుందాము. Startup entrepreneurs. Startup entrepreneurs అనగా కొత్తగా వారు ఏదైనా ఆలోచించి ఆ ఆలోచనను ఒక వ్యాపారంగా మార్చడానికి వాళ్ళు వ్యాపారాలను మొదలు పెడతారు. ఇలా వ్యాపారాన్ని మొదలుపెట్టి మరియు వారు ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. ఈ విధంగా స్టార్టప్ ఎంటర్ప్రినర్స్ ఉంటారు. వ్యాపారాన్ని కొనుగోలు చేసి నిర్వహించే వ్యక్తి. సాధారణంగా ఒక వ్యాపారస్తుడు ఒక వ్యాపారాన్ని కొనుగోలు చేస్తాడు. అవి ఎలాంటివంటే, ఒక విధంగా నష్టపోయిన వ్యాపారాన్ని ఇంకొక వ్యాపారస్తుడు అమ్ముతూ ఉంటే ఆ వ్యాపారాన్ని కొనుగోలు చేసి ఇతనుకున్న తెలివితేటలతో ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుందామనే ఆలోచనతో ఆ వ్యాపారాన్ని కొనుగోలు చేస్తాడు. అనుకరణ వ్యాపారులు ఇతరుల విజయవంతమైన వ్యాపార నమూనాలను అనుకరించి సొంతంగా అభివృద్ధి చేసే వ్యక్తులను సూచిస్తుంది. అంటే ఇక్కడ ఒక ఫ్రాంచైజ్ లాగా ఉంటుంది. ఒకే బ్రాండు ఒకే కంపెనీ వాళ్ళతో ఒప్పందం చేసుకొని వారికి సంబంధించిన బ్రాండ్ మీదనే వీళ్ళు మరొక చోట వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇన్నోవేటివ్ ఎంటర్ప్రీనర్స్ వీళ్ళు వ్యాపారాన్ని ప్రారంభించి అందులో కొత్తగా ఆలోచించి ఉత్పత్తులను మరియు సేవలను రూపొందించి మార్కెట్లో ప్రవేశపెట్టే వ్యక్తులు. డిజిటల్ వ్యాపారులు వీరు ప్రధానంగా ఆన్లైన్ సాంకేతికత మరియు డిజిటల్ వేదికలపై ఆధారపడిన వ్యాపారాలను ప్రారంభించి నిర్వహించే వ్యక్తులను సూచిస్తుంది. అంటే సోషల్ మీడియాలో మార్కెటింగ్ చేసుకోవడం, ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని అందులో వాళ్ళ ప్రొడక్ట్స్ని అమ్ముకోవడం, ఒక మొబైల్ యాప్ డిజైన్ చేసి ఆ యాప్లో వీళ్ళ యొక్క ప్రొడక్ట్స్ను పెట్టి అమ్మడం. మహిళా వ్యాపారులు స్వతంత్రంగా వ్యాపారం ప్రారంభించి ఆ వ్యాపారాన్ని నిర్వహించే మహిళలను ఉమెన్ ఎంటర్ప్రినర్స్ అంటాం. పర్యావరణ అనుకూల వ్యాపారులు. పర్యావరణ హితం, స్థిరమైన వ్యాపారాలు లేదా పర్యావరణ రక్షణకు తోడ్పడే ఉత్పత్తులు, సేవలను అభివృద్ధి చేసే వ్యక్తులను సూచిస్తుంది. పర్యావరణానికి మంచి కలిగించే ఉత్పత్తులను తయారు చేసి సామాజికంగా ప్రజలకు అందిస్తారు. ఇంకొకటి ఎంటర్ప్రినర్స్ అంటే ఏమిటి? ఒక సంస్థలో నవీనతను ప్రోత్సహించే ఉద్యోగులు. సంస్థలోనే ఉండి కొత్త ఆవిష్కరణలు, ప్రాజెక్టులు లేదా వ్యాపార మార్గాలను అభివృద్ధి చేసే ఉద్యోగులను సూచిస్తుంది. ఉదాహరణకు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లాంటి వారు. ఈ విధంగా ఒక వ్యాపారంలో వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు అని తెలుసుకున్నాము. ధన్యవాదములు.